హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి మనకి షుగర్ కంట్రోల్ చేసి మన బాడీని బరువును తగ్గించి అండ్ తక్కువ తిన్నా కానీ మనకి టమ్మీ అంటే కడుపు నిండి అంత క్వాంటిటీ ఒకటి తిన్నా సరిపోతుందండి. అలాంటి పౌష్టికాహారాన్ని చేసేసుకుందాము. ఏంటా అనుకుంటున్నారా? జొన్న రొట్టె అండి. ఈ జొన్న రొట్టెల్లో రెండు రకాలు ఉన్నాయి, పచ్చ జొన్నలు, తెల్ల జొన్నలు. మామూలుగా అయితే జొన్న రొట్టె మంచిది, కొంచెం షుగర్ పేషెంట్స్కి అయితే కూడా పచ్చజొన్నలు మంచివి. కానీ ఇప్పుడు ఏంటి అంటున్నారంటే ఒళ్ళు తగ్గడానికి, బరువు తగ్గడానికి ఎవరైతే డైట్లో ఉండి రొట్టె యూజ్ చేసి రొట్టెని డైట్లో కూడా యూజ్ చేస్తున్నారో వాళ్ళు కంపల్సరీగా పచ్చజొన్నలే వాడాలి అంటున్నారు. అండ్ ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఇవాళైతే రొట్టె చేసింది నేను కాదండి, ఈసారి మా అత్తయ్య నేను చేస్తాను అంది. నేను కూడా చేస్తానండి, నాకు వచ్చు. కానీ మా అత్తయ్య నేను చేస్తానులే అని అంటే సరే అనండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఎప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. మనకి జొన్నపిండి వేయించి పెట్టుకుంటే ఒక నెల దాకా ఖచ్చితంగా ఉంటుందండి. ఇంకా మొలకెత్తించి పెట్టుకుంటే ఇంకా చాలా మంచి ప్రోటీన్స్ వస్తాయి అన్నమాట. మొలకలు తింటేనే మంచిదంటారు. అలాంటి మొలకెత్తించి మనం గ్రైండర్ పట్టుకొని చేసుకుంటే ఇంకా మంచిది కదా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందాక చూపించినట్టుగా ముందుగా నేను అదే మర దగ్గర వేయించుకున్న జొన్న పిండిని చూపించాను కదండి. ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ వేసేసుకుంటే సరిపోతుంది. అండ్ నీళ్ళు వచ్చేసి గోరువెచ్చగా ఉండాలండి. లైట్ గోరువెచ్చగా అని వాటర్ ఉంటే మనం చేతికి పట్టుకునే అంత ఆ వేడి కానీ ఉంటే మనకి రొట్టె చేసిన గంట రెండు గంటలకు కూడా చాలా మెత్తగా ఉంటుందండి. ఒక్కొక్కళ్ళు అంటారు మనం గోరువెచ్చని వాటర్తో చేసుకుంటే ఎప్పటికైనా మెత్తగా ఉంటుంది, అలా ఏం ఉండదండి. కాకపోతే తినేటప్పుడు టేస్ట్, సాఫ్ట్నెస్ చాలా తేడా వస్తుంది అంతే. ఇప్పుడు చూ వీడియోలో చూపించినట్టుగా పిండి ఇలా కలుపుకున్నాం కదా. మనం ఎప్పుడు చేసుకునే రొట్టెల క్లాత్ ఇది మేము ఎప్పుడు చేసుకుంటామండి. ఈ క్లాత్ మీద అసలు మా అత్తయ్య నేనన్నా కొంచెం సేపు అలా అలా అనాలి, మా అత్తయ్య అసలు ఐదు నిమిషాలు చేస్తుంది చూడండి చక్కగా. దానికి చాలా ఈజీగా కూడా చేస్తుంది ఆమె. ఊరికే అలా అంటారు, అలవోకగా చేసిద్ది అంటారు చూడండి, అలా చేసిద్ది అనమాట. చూడండి ఇట్లా. చూడండి ఇలా అన్నమాట.
కొంతమంది పిండి వేసుకొని కింద మనకి చపాతీ పిండిలాగా చేత్తో తిప్పుతూ తిప్పుతూ చేస్తారు. అది కూడా నేను ఇంకొక వీడియోలో ఖచ్చితంగా చూపిస్తానండి. ఇదైతే క్లాత్ మీద ఇది ఇవు పెళ్ళైన కొత్తగా ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. ఎలాంటి వాళ్ళైనా ఇలా ఒకసారి క్లాత్ని తడుపుకొని ఇలా రొట్టె చేసేసుకొని, నేనైతే పైనుంచి క్లాత్ని పట్టుకొని చిన్నగా పెంకు మీద వేస్తానండి. అంటే పైన రెండు రెండు పక్కల అంచులు పట్టుకొని క్లాత్ వేస్తాను. ఇప్పుడు మా అత్తయ్య ఎట్లా పట్టుకునిద్దో చూపిస్తాను చూడండి. శుభ్రంగా కింద నుంచి బేస్ బేస్ పట్టుకునిద్దండి, కింద నుంచి చూపిస్తా చూడండి. ఇట్లా ఆ బేస్ పెట్టి వేసేస్తుంది. మరి నేను అట్లా కాదు, చాలా జాగ్రత్తగా ఎక్కడ ఇరుగుతుందో అని. ఎట్లయినా అనుభవం అనుభవమేనండి, వాళ్ళు చాలా అలవోకగా చేస్తారు. అండ్ చుక్క నూనె కూడా వేయదండి మా అత్తయ్య. నూనె వేయకుండా అస్సలు విరగకుండా తీస్తుంది. రెండు పక్కల మధ్య మధ్యలో మా ఇట్లా వేసుకుంటా చూసుకుంటా వేసుకొని అసలు మాడకుండా చేసుకోవాలండి. ఇదిగోండి కొంచెం కాలాలంట వెనక పక్క మళ్ళీ వేసేసింది. మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఆగి తీసేసింది. ఇదిగోండి బాగా కాలింది, సరిపోయిందండి. ఇది తీసేసి ఇది కాలేలోపు ఇంకొకటి దాన్ని రొట్టెని ఒత్తుకున్నారనమాట. ఇదిగోండి ఇంకొకటి. అంతే అండి. మనకి ఆరోగ్యానికి, హెల్త్కి అండ్ డైట్ ప్రకారంగా డైట్ ఫుడ్ తీసుకోవాలి, ఒళ్ళు తగ్గాలి అని అంటే ఇలాంటి జొన్న రొట్టెలు చేసేసుకుంటే మంచిదే అండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.